ఇప్పుడు మనం
ఇట్లాంటి పక్క రారాదు, మీరు ఇట్లాంటి రా చిన్న నాని.
అది పక్క పెట్టు, అది వస్తుంది, దాన్ని ఏం చేయడం అసలు, నువ్వు దాన్ని పక్క పెట్టు చేయం కదా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం మండల పరిషత్ కార్యాలయం సమీపంలో ఉన్నాం. ఇక్కడ ఎమ్మార్పీఎస్ నాయకులు ఇక్కడ ఉన్నారు, జిల్లా నాయకులు వల్లెపోగు వెంకటేశ్వర్లు గారు. అసలు ప్రస్తుతం నడిచే ట్రేడింగ్ సమస్య ఏంది అంటే బీసీ నిరకరణ బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం మేము ఇచ్చినా అని చెబుతుంది. కానీ సుప్రీంకోర్టు హైకోర్టులో మాత్రం చుక్కెదురైతుంది. అసలు ఈ బీసీ రిజర్వేషన్ అమలతాయా లేవా, ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్తుందా లేదా అనే అంశంపై ఎమ్మార్పీఎస్ నాయకులు అడిగి తెలుసుకోబోతున్నాం. ఆయన మాట్లాడుతున్నారు. సార్, బీసీ రిజర్వేషన్లు
అందరికీ నమస్కారం.
బీసీ రిజర్వేషన్లపై
బీసీ రిజర్వేషన్లపై నలభై రెండు శాతం బీసీలు బీసీలకి బీసీ ఉపకులాలకు రిజర్వేషన్లు అమలు చేస్తామని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో అది కేవలం మాటలకు మాత్రమే పరిమితమని స్పష్టంగా అర్థమవుతున్నది. కాంగ్రెస్ స్ట్రాటజీ ఏంటంటే ఓటు బ్యాంకు రాజకీయాలు విభజించు పాలించు అనే నినాదం కాంగ్రెస్ ఆనాటి నుంచి, బ్రిటిష్ కాలం నుంచి కూడా బ్రిటిష్ వాళ్ళ దగ్గర కూడా అలాంటి స్ట్రాటజీ లేదు, కానీ కాంగ్రెస్ దగ్గర ఉంటుందనడానికి ఒక ఈ బీసీ రిజర్వేషన్ల అంశమే స్పష్టంగా మనకు అర్థమవుతా ఉన్నది. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చిందనంటే బీసీలల్లా బీసీల మీద ఒక నిజంగా ప్రేమ ఉంటే మరి అలా బీసీ బీసీలకు రిజర్వేషన్లు మీరు ఇస్తా అని అంటున్నారు కాబట్టి మీరు రిజర్వేషన్లు ఇస్తానని చెప్తారు, మళ్ళీ మీ సామాజిక వర్గమే పోయి బీసీలకు వ్యతిరేకంగా హైకోర్టులో పిటిషన్ వేస్తుంది. అంటే ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటిది? విభజించు పాలించు అనే నినాదం ఇలా కాంగ్రెస్ పార్టీలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. వాస్తవానికి బీసీ బీసీ రిజర్వేషన్లు అనేది రాజ్యాంగబద్ధమైనవి. మీరు ఎంత ఎంత జనాభా ఉంటే అంత వాటా ప్రజలకు దక్కాల్సిందని ఆనాడు అంబేద్కర్ గారు రిజర్వేషన్లు అమలు చేశారు. మరి రిజర్వేషన్లు అనే అగ్రవర్ణాలు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. రిజర్వేషన్లు అనేవి భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు. అలాంటి హక్కుని ఇవాళ చిన్నాభిన్నం చేసి బీసీల మీద కపటి ప్రేమ మరి కొన్ని రాజకీయ పక్షాలు కూడా వాళ్ళ ఎన్నికల ఉనికి కోసమే వాళ్ళు చేస్తున్నారు తప్ప నిజంగా చిత్తశుద్ధి నిజంగా మీకు లేక మీకు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే నష్టపోయేది కొన్ని అగ్రవర్ణ కులాలే అనే విషయాన్ని కూడా బీసీ సమాజం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే ఇవాళ నలభై రెండు శాతం పైన ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక సామాజిక వర్గం ప్రాతినిధ్యం వహిస్తున్నది. మరి అదే విషయాన్ని మనం ఒకసారి దృష్టిలో పెట్టుకుంటే ఇవాళ తెలంగాణ క్యాబినెట్లో ఏడుగురు మంత్రులు అగ్రవర్ణాలు ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళ ఆటలు సాగవు, వాళ్ళకి రాజకీయ మనుగడ ఉండదు. కాబట్టి బీసీలని బీసీలను కూడా తప్పుదోవ పట్టించేటువంటి కార్యాచరణ ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చేస్తూ ఉన్నదని చెప్పి ఎమ్మార్పీఎస్ బీసీలకి రావాల్సినటువంటి నలభై రెండు శాతం వాటా ఖచ్చితంగా వాళ్ళకి రిజర్వేషన్ అమలు చేయాల్సిందే, వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేయాల్సిందని చెప్పి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా సంపూర్ణంగా వారు మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే బీసీలు తలపెట్టినటువంటి ఈ రేపు జరగబోయే పద్దెనిమిది జరగబోయేటువంటి బందుకు ఎమ్మార్పీఎస్ పక్షాన మందకృష్ణ మాదిగ గారు జాతీయ స్థాయిలో మరి ఉన్నటువంటి జాతీయ నాయకులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మా సంపూర్ణ మద్దతు బీసీలకు ఉంటుందనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ బీసీ సమాజమా గుర్తు చేసుకోండి, మీరు ఐక్యంగా లేకపోతే మిమ్మల్ని విభజించి పాలిస్తారు ఈ అవకాశవాదులని చెప్పి నా బీసీ సమాజానికి తెలియజేసుకుంటూ జై భీమ్.
ఇప్పుడు ఎమ్మార్పీఎస్ మరో జిల్లా నాయకులు తిరుపతి గారు ఉన్నారు. ఆయన వాయిస్ కూడా మన బీసీల పక్షాన విందాం.
జనాభా నిష్పత్తి ప్రకారం కులగణనలో భాగంగా నలభై రెండు శాతం అమలు చేస్తున్న ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే బీసీలు భారతదే తెలంగాణ రాష్ట్రంలో యాభై ఏడు పాయింట్ యాభై ఏడు శాతం పర్సంటేజ్ ఉందని ప్రభుత్వం లెక్కలు చెప్తుంది. కానీ ఆచరణ కాడికి వచ్చేసరికి అది ఆ అమల్లో లేకుండా శూన్యం అవుతుంది. అందుకే ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆలోచించి బీసీ రిజర్వేషన్ మీద పునరాలోచించి స్థానిక సంస్థలలో ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాలని మేము కోరుతున్నాం.
అలాగే ఇంకెవరన్నా బీసీ నాయకులు మాట్లాడతారమ్మా బీసీల మీద? Thank you sir. ఇప్పుడు బీసీలకి పూర్తి స్థాయిలో మద్దతిస్తాం. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వాలి. ఇది అంబేద్కర్ గారు కళ్ళగన్న రాజ్యాంగంలో మొద మొదటి సూత్రం అన్నట్టుగా ఇక్కడ ఎమ్మార్పీఎస్ నాయకులు అలాగే సీనియర్ నాయకులు కూడా చెప్పడం జరిగింది. బీసీ రిజర్వేషన్లు వచ్చే వరకు వాళ్ళు చేసే దీక్షలకు మేము మద్దతిస్తామని ఎమ్మార్పీఎస్ మద్దతు పట్ల పలు సంఘాల నుంచి కూడా పూర్తి స్థాయిలో హర్షం వ్యక్తం చేస్తున్నారు. Thank you to all.